హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to my channel Fun to Sony. ఈరోజైతే చికెన్ దమ్ బిర్యానీతో మీ ముందుకు వచ్చేస్తున్నాను. దీనికి కావాల్సిన పదార్థాలు టూ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి paste, lemons and tomatoes. So lemon అయితే జ్యూస్ చేసుకొని పెట్టుకున్నాను. ఇక్కడ అన్నీ మంచిగా సన్నగా తరిగేసి సైడ్కి అయితే పెట్టేసుకున్నానండి. ఈలోపు రైస్ని అయితే బాగా వాష్ చేసుకొని నానపెట్టాను. సో ముందుగా మనకి దమ్ బిర్యానీ అంటే గుర్తుకొచ్చేది ఫ్రైడ్ ఆనియన్స్. దానికోసం నేను ఒక కడాయిలో ఆయిల్ వేసి డీప్ ఫ్రై చేశాను ఆనియన్స్ని. సో ఇది నేను టూ ఆనియన్స్ యూస్ చేశాను డీప్ ఫ్రై కోసం. సో ఈ ఆనియన్స్ ఎంత ఎక్కువగా వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది చికెన్ దమ్ బిర్యానీ. ఫస్ట్ నేను బగారా రైస్ కోసం ఒక గిన్నె అయితే పెట్టేసుకున్నాను. అందులో ఆయిల్ అండ్ నెయ్యి వేసేసుకున్నాను. అది కొంచెం హీట్ అయ్యాక సాజీరా, ఆనియన్స్ వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకున్నాను. ఇందులోనే కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకున్నాను. ఇవన్నీ కొంచెం వేగాక ఇందులోనే పుదీనా, కొత్తిమీర, అలాగే బగారా స్పైసెస్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాము. ఇవన్నీ వేసుకొని ఒక వన్ మినిట్ అయితే మూత పెట్టేసుకొని బాగా హీట్ చేసుకున్న తర్వాత సాల్ట్, గరం మసాలా అండ్ నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న పౌడర్ అయితే తగినంత వేసేసుకున్నాను. సో ఈ పౌడర్ వచ్చేసి లవంగం లవంగాలు, చెక్క, యాలకులు, ధనియాలు బాగా వేయించుకొని నేను పౌడర్ అనేది ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటాను. ఆ పౌడర్ కొంచెం వేసి బాగా మిక్స్ చేసుకొని ఒక మూత వన్ మినిట్ పెట్టేసుకుని అది బాగా హీట్ అయ్యాక దాంట్లో తగినన్ని వాటర్ అయితే వేసేసుకుంటున్నానండి. సో నేను ఒక గ్లాస్ ఆఫ్ బియ్యానికి టూ గ్లాసెస్ వాటర్ అనేది వేసుకున్నాను. సో ఈ టైంలోనే మీరు ఒకసారి సాల్ట్ అనేది టేస్ట్ చేయొచ్చు. తగ్గినట్లయితే మీరు ఇంకా కొంచెం సాల్ట్ వేసుకొని వాటర్ని హీట్ చేసుకుంటే సరిపోతుంది. అది అలా హీట్ అవుతున్నప్పుడు నేను చికెన్ని బాగా వాష్ చేసుకొని పసుపు, ఉప్పు వేసుకొని వాష్ చేసుకున్నానండి. సో that మనకైతే నీచు వాసన అనేది రాదనమాట.
అది మంచిగా వాష్ చేసుకున్న తర్వాత చికెన్ ఫ్రై కోసం ఒక కడాయిలో ఆయిల్ వేసి ఒక టూ ఆనియన్స్ అయితే సన్నగా చాప్ చేసుకొని ఫ్రై చేసుకున్నాను. దాంట్లోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, చిటికెడు పసుపు, అలాగే రెండు లవంగాలు, ఒక చెక్క వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాను. ఇందులోనే మీరు కరివేపాకు కూడా వేసుకుంటే బాగా టేస్టీగా ఉంటుంది. నేనైతే మిస్ అయ్యాను. సో ఇవి ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోయాక మనం ముందుగా వాష్ చేసుకున్న చికెన్ని ఇందులో వేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉడికించుకుందాము. సో ఈలోపు బగారా రైస్ వాటర్ కూడా బాగా బాయిల్ అయిపోయాయి. నేనైతే ముందుగా వాష్ చేసి నానబెట్టుకున్న బియ్యంని వేసేసి బాగా కలుపుకొని మూత పెట్టేసుకున్నానండి. సో అక్కడ రైస్ అవుతూ ఉంటుంది, ఈలోపు చికెన్ అనేది మనకి బాయిల్ అయ్యింది. సో నేను ముందుగానే కొంచెం సాల్ట్ వేసుకున్నాను కాబట్టి కారం వేసుకుంటున్నాను. ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాము. కారం వేసుకున్నాక టమాటోస్ వేసుకుంటే మనకి గ్రేవీ అనేది వస్తుందన్నమాట. సో దీన్ని బాగా మనం మిక్స్ చేసుకొని అలాగే చాప్ చేసుకున్న పచ్చిమిర్చి సన్నగా బా పొడుగా తరుముకున్న పచ్చిమిర్చిని వేసుకుందాం దీంట్లో. చూడండి, మనకి ఉడికిపోయింది చికెన్ అనేది. ఇందులో మనం కొత్తిమీర, ధనియా పౌడర్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకుందాము. ఇది కారం వేసాం కాబట్టి మంచిగా కొంచెంసేపు ఉడికిపోవాలి. కారం అనేది మనకి ముక్కకి బాగా పట్టాలి. ఆ టైంలోనే మీరు ఉప్పు కూడా చూసుకోండి, టేస్ట్ తక్కువైతే మీరు ఆ టైంలో వేసుకోవచ్చు. ఇక్కడ రైస్ అయితే మనకి సెవెంటీ పర్సెంట్ ఉడికిపోయిందండి, చికెన్ కూడా ఉడికింది. సో మనం బిర్యానీ స్ప్రెడ్ చేసుకోవడానికి లేయర్ వైజ్గా స్ప్రెడ్ చేసుకోవడానికి ఒక గిన్నె అయితే పెట్టేసుకుందాము. దాంట్లో బాగా నెయ్యిని అద్దించి అందులోనే ముందు బగారా రైస్ వేసేసుకొని దాని తర్వాత మనం ఫ్రై చేసుకున్న చికెన్ని వేసేసుకొని దాని మీద ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా, లెమన్ని స్ప్రెడ్ చేసుకుందాము. ఈ లెమన్లోనే నేను కొద్దిగా పసుపు వేసుకున్నాను, సో that colour ఉంటుంది కదా అందుకోసం. సో ఇలా టూ లేయర్స్గా నేనైతే స్ప్రెడ్ చేసుకున్నాను. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక టెన్ మినిట్స్ అయితే స్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. చూడండి, వేడి వేడిగా chicken dum biryani రెడీ అయిపోయింది. ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు చూడండి ఎంత బాగుందో అసలు.
ఇదైతే మా బాబుకు కూడా పెట్టానండి. మా బాబుకైతే నేను ఈ రైస్ పెట్టానండి, అందుకే స్పైసెస్ కొంచెం తగ్గించాను. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ నా ఛానల్ని సపోర్ట్ చేయండి. మా బాబు అయితే సూపర్ అంటున్నాడండి. Thanks for watching my channel.